కడుపు నింపనికి అప్పుడు మందం చూడాలి కానీ ఊరిని ఇదంతేందేమో.
ఇది హైదరాబాద్ తెంపలేని వాడు ఇంత చదువుకున్నది.
తెంపులేని వాన, తెగిపోయిన వాన, మస్తు వాన పడ్డదే.
సిరిసిల్ల నేతన్నలకు ఉపాధి, రెసిడెన్షియల్ యూనిఫామ్ ఆర్డర్ ఇచ్చిన సర్కారు 18 లక్షల మీటర్ల క్లాత్ కావాలనే ప్రభుత్వం నేతన్నలతో పాటు టెక్స్టైల్ పార్క్ కార్మికులకు ఆర్డర్లు. ఉత్పత్తి తర్వాత నేతన్నల ఖాతాలోకి 8 కోట్ల 11 లక్షలట. చూడాలమ్మా.
సిరిసిల్ల నేతలకు ఉపాధి కల్పించరా.
ఇక ఎక్కిస్తారు. నిధి తరలించేందుకు రత్న భండాగారం వద్దకు తీసుకువచ్చిన చెక్కపెట్టెలు. పూరి రత్న భండాగారం ఓపెన్. నిధి తరలింపు కోసం 6 చెక్కపెట్టెలు సిద్ధం. సంపద లెక్కించేందుకు 72 రోజులు పట్టే ఛాన్స్. 46 ఏండ్ల తర్వాత తెరుచుకున్న జగన్నాథుడి ఖజానా ప్రత్యేక పూజలు చేసి.
మొత్తం సీసీటీవీ రికార్డెడ్ ఉంటుందా?
అవును, మరి రికార్డ్ అవుతున్నాయి. లోనికి ప్రవేశించిన ప్రత్యేక కమిటీ, రహస్య గదిలోకి వెళ్ళిన 11 మంది సభ్యుల బృందం.
మొత్తం అన్న రికార్డెడ్ ఉంటుంది కదా, రికార్డ్ ఉండాలి, లేకపోతే పాపందాలు చేస్తారు నాయన దేవుని సొమ్ము.
ఫుల్ రికార్డు అట్లేం లేదు. ఆ భయానికే వస్తారు, భయానికే
అంతే అంతే. నిజంగా శ్రీకృష్ణుడు ఇప్పుడు ద్వారక ఎట్లయితే సముద్రంలో మునిగిపోయినదో ఆయన చరిత్ర ఉన్నది, ఆయన గుండెనే ఉంది అక్కడ పూరి జగన్నాథ ఆలయంలో.
ఉంది కదా, ఉన్నది.
ఇంకోటి పూరి జగన్నాథ ఆలయానికి సంబంధించింది ఒకటి ఉందన్న. ఆలయంలో ఆనుకునే సముద్రం కదా, సముద్రం యొక్క అలల సప్పుడు గుడి లోపల రాదంట,
అవును, ఆడి పోగా సౌండ్ వినపడదు.
వినపడదంటనా.
అది మాయా.
ఇదొక మాయానా. నేను నిజంగా చాలా మంది చెప్తారు పోయొచ్చు పోదామంటే మనకు బాటా ఖర్చు కూడా లేదా
అవును, డైరెక్ట్ డైరెక్ట్ ట్రైన్ సర్వీసులు ఉన్నాయి.
కదన్నా. నిజంగా గ్రేట్ అన్న అది కదన్నా, గ్రేట్గా అన్న అది.
గ్రేటే.
ఆలయంలో నిజంగా పర్సన్ అయిపోయినా. కరీంనగర్ అభివృద్ధికి పొన్నం గంగులతో కలిసి పనిచేస్తా, మిగిలిన స్మార్ట్ సిటీ నిధులు త్వరలోనే మంజూరు చేయిస్తా. బండి సంజయ్కి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం కార్పొరేటర్ల సన్మానం.
ఓకే,
ఇట్లుండాలి లీడర్ అంటే, గుర్తుపెట్టుకోరి, ఇట్లుండాలి లీడర్ అంటే.
ఆయన మొత్తం కిందికి వెళ్ళి వచ్చిన లీడర్ ఆయన. మొత్తం కింది స్థాయి నుంచి వచ్చిన.
కింది స్థాయి నుంచి వచ్చినటువంటి లీడర్, అందరినీ కలుపుకొని పనిచేసేటువంటి లీడర్ గిట్లుంటాడు. ఓ నీ అమ్మ నిన్న మొన్న లీడర్ కాగానే ఇక ఆగరే తెల్లబట్టలు వేసి షి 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 ఈయనంత మొగోడే లేడనుకుంటారు మళ్ళా.
ఆహా,
మాజీ సీఎస్ సోమేష్కు నోటీసులు, నేడు విచారణకు రావాలని కాళేశ్వరం కమిషన్ ఆదేశం. రజత్ కుమార్, స్మితా సబర్వాల్, ఎస్కే జోషికి కూడా. ఫైనాన్స్ సెక్రటరీ రామకృష్ణారావు, మాజీ సెక్రటరీ వికాస్ రాజ్ నాగిరెడ్డికి. వీళ్ళ దగ్గర ఉన్నంత సొమ్ము ఏమో దగ్గర లేదు.
ఎవరు లేదు.
దొంగలు వీళ్ళు, నేను చెప్తున్నా దొంగలు వీళ్ళు. మస్తు సంపాదించిరా పైసలు. ఎక్కడ బీహారు, ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ తెలంగాణ, ఏడికెళ్ళి వచ్చి ఏడ కోట్లు సంపాదించారు చూడు.
మొత్తం బీహార్లో మొత్తం నింపి
ఈడ పుట్టి పెరిగి అదే బాయికాడ జీతం ఉండేటోనికి నీ అమ్మ గుంట జాగలేదు. వీళ్ళకి చూడు ఎట్లా వచ్చింది సొమ్ము. ఇది భారతీయుడు టూల ముసలోడు తాత వచ్చినట్టుగా మళ్ళీ తాత ఉంటే అయిపో నిజంగా ఈడ.
భారతీయ cinema మరి హిట్ కానట్టుంది కదా.
Hunting tiger హిట్ కానట్టుందంటే అట్లాంటి హిట్ కావు, అట్లాంటి ఏడైతే అయితే ఇప్పుడు
20 minutes cut చేసారు ఏదో.
అదే అంటూ అట్లాంటి హిట్ కావు ఇప్పుడు. ఎందుకైతే అవినీతి పరులను అందరినీ చూపిస్తుంటే ఇప్పుడు మహేష్ బాబు శ్రీమంతుడు సినిమాలో కూడా చదువు గురించి చూపిస్తే సినిమా కట్ చేయించారు కొంచెం కొన్ని సీన్లు.
బాగా చేశారు. అవును అట్లా
అట్లా ప్రభావితం గవర్నమెంట్ల మీద ఏడైతే ప్రభావితం పడబోతుందో అట్లాంటి సినిమాలు నడవవు.
యూట్యూబ్ ఆల్గారిజం చేసినట్టు ఫిల్టరైజ్ చేసిన
అట్లా నిజమన్నా. ఇక వెలుగు పత్రికలు అంతా చీకటి వార్తలున్నాయి, చీకటి చీకటి.
వెలుగు వెలుగు వెలుగులే ఒక్క దీంట్లో ఒక్క నిరుద్యోగుల గురించి వచ్చింది చూడు.
నిరుద్యోగుల గురించి వార్త లేదు, రేషన్ కార్డుల గురించి వార్త లేదు, 6 గ్యారంటీలు ఇస్తలేరని చెప్పి వార్త లేదు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యల గురించి వార్త లేదు, ఏడా హైదరాబాద్ నగరం మునిగిపోయింది, ఇబ్బందులు తలెత్తుతున్నాయి, వారదలు వంగలు వచ్చినాయి, డ్రైనేజ్ వచ్చిందనే వార్తలు లేవు. ఇక ఇవి వార్తలు, గిట్లున్నాయి వార్తలు. ఇక ప్రజలారా దయచేసి ఛానల్ని మాత్రం చూస్తూనే ఉండండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మాకున్నటువంటి ఇబ్బందులు.